శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. కన్యా రాశి వారికి ఏప్రిల్ పదిహేనో తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఏ విధంగా ఉండే విషయాన్ని మనం ఇప్పుడు విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. కన్యా రాశిలో కేతు యొక్క ప్రభావము, అలాగే సప్తమలో చతుర్గ్రహ కూటమి, అష్టములో రవి ఉచ్చస్థానము, భాగ్యంలో బృహస్పతి అనుగ్రహము, లాభంలో కుజుడు యొక్క అనుగ్రహము. ఇక్కడ కుజుడు అనుగ్రహంగా ఉన్నాడు. నీచంలో ఉన్నప్పుడు కూడా బృహస్పతి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అలాగే రవి యొక్క యోగం, అంటే అష్టమ స్థానంలో ఉన్న రవి కొంతవరకు ఉచ్చస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యంలో కొంచెం నిలకడగానే ఉంటుంది. కానీ ఈ సప్తమ భావంలో ఉన్న చతుర్గ్రహ కూటమి మాత్రం అల్లరి చేసేటట్టుగానే కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుంది? ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా ప్రయత్నాలు లోపం లేకుండా చేసుకుంటూ వెళ్ళండి, చిన్న డెవలప్మెంట్ కనబడుతుంది. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రాఫిట్స్, సక్సెస్ ఇవన్నీ కనబడే అవకాశం బాగానే కనబడుతున్నాయి. ఫైన్. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చాలా అనుకూలంగా ఉన్నాయి. శుభవార్తలు వింటారు, శుభమైన కార్యంలో పాల్గొంటారు. గృహప్రవేశం, శంకుస్థాపన, భూమి పూజ, అలాగే వివిధ వివాహ వ్యవస్థ కోసం చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఎంతో కాలంలో వివాహం కాని వాడు కూడా వివాహం జరిగే అవకాశం బాగా కనబడుతుంది. ఇదిలా పక్కన పెట్టుకుంటే చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశాల కోసం వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. విదేశాలలో చదువుకుంటున్న విద్యార్థులు కూడా అనుకూలంగానే ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యే అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. అలాగే విదేశాలకి ఉద్యోగరీత్యా సెటిల్మెంట్ అవుదాం, వ్యాపార రీత్యా వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా చిన్న ప్రయత్నంగా చేసుకోండి, సక్సెస్ఫుల్ అయితే కనబడుతుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారంలో ట్వంటీ పర్సెంట్ హైక్స్ కనబడుతున్నాయి బాగానే, వరి అవ్వకర్లేదు. ట్రేడింగ్ చేసేటప్పుడు మాత్రం డెఫినెట్గా లక్కీ నెంబర్ సిక్స్ బాగా పనిచేస్తుంది. అలాగే core agriculture, organic industry, film industry సంబంధించిన ట్రేడింగ్స్ ఏమైనా ఉంటే వాటి మీద, అలాగే ఫుడ్ ఇండస్ట్రీ, ఫార్మా ఇండస్ట్రీ మీద కూడా మీరు ట్రేడ్ చేసుకుని వెళ్ళచ్చు. స్పెషల్లీ ఫార్మా ఇండస్ట్రీ మీ ట్రేడింగ్లో కొంత సక్సెస్ఫుల్ బాగానే కనబడే అవకాశం బాగానే కనబడుతుంది. ఫైన్. ఇలాగుంటుంటే అష్టంలో ఉన్న రవి ఆరోగ్యాన్ని కరెక్షన్ చేస్తాడు. సప్తమంలో ఉన్న చతుర్గ్రహ ఒకటి మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంత కోల్పోయేటట్టు చేస్తాడు. అంచేత వీటిని మనం దృష్టిలో పెట్టుకుని ఇక్కడ చేయవలసిన మంత్రం ఏమిటి అన్నప్పుడు ఏంటంటే విశేషంగా మనకు అభిషేకం చాలా ప్రాశస్త్యం ఇస్తుంది. శివాభిషేకం అంటే శివునికి నమ్మకం, చమకం, రుద్రం, శ్రీ సూక్తం, పురుష సూక్తంతో ఏదో ఒక సూక్తంతో చక్కగా పంచసూక్తాలు ఏదో ఒక సూక్తంతో స్వామివారికి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకోవడం ప్రయత్నం చేయండి. శివ పంచాక్షరి మహామంత్రంతో చేయొచ్చు అలవాటు లేని వాళ్ళకి.
రాని వాళ్ళకి అలాగనే చేసి అది శివపంచాక్షరి మహామంత్రం ఒక మూడు మాలలు నాలుగు మాలలు అనుకుని ఆ స్వామివారి ఇంట్లో అభిషేకం చేసుకుని దాంతో తీర్థం తీసుకోండి. లేదా దేవాలయంకి వెళ్ళి అక్కడ గోత్రనామాలు చెప్పి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకోవడం ప్రయత్నించండి. ఈ పదిహేను రోజుల్లో కనీసం రెండు నుండి నాలుగు సార్లు ఆ విధంగా చేయండి. ఈ సప్తమ అష్టమ భావాల్లో ఉన్న గ్రహాల యొక్క ప్రభావం, భార్యాభర్త మధ్య జరుగుతున్న అన్యోన్యతలో జరుగుతున్న ఇబ్బంది, అది కోర్టు వరకు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వాటి నుండి బయటపడడం, ఇవన్నీ ఈ శివునికి అభిషేకం చేయడం వలన కొంత ఊరట లభించి రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.